హలో అందరికీ welcome to A S R ZILLA F M. అల్లూరి జిల్లా పాడేరులో యోగాంధ్ర సందర్భంగా విద్యార్థులు చురుగ్గా యోగాలో పాల్గొన్నారు. పాడేరులో శ్రీ గౌతమి స్కూల్లో యోగా కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి విద్యార్థులతో పాటు స్కూల్ సిబ్బంది కూడా పాల్గొన్నారు.
Turn it side, face ఇటువైపు. Balance and balance. Yes, very good.
योगेन चित्तस्य पदेन वाचा।
Very good. Yes, very good. Yoga Nidra hands back.
सर्वे सन्तु निरामयाः।
ఆత్మయమ నియమ.
One, two, one, two,
తల్లిదండ్రులందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము శ్రీ గౌతమి స్కూల్ తరపున. యోగా ఎందుకు చేయాలి అన్నది ఒకసారి మనం ఆలోచించుకుంటే, ఇప్పుడున్న రోజుల్లో పిల్లలందరూ కూడా ఈ టెక్నాలజీ యుగంలో బతుకుతున్నారు. వాళ్ళపైన అనేక రకమైన మానసిక ఒత్తిళ్ళు ఉన్నాయి, శారీరక శ్రమ ఉండట్లేదు. పిల్లల్లో కాస్త ఆట విడుపు కూడా కష్టమైపోతుంది. ఎంతసేపు చూసినా మొబైల్స్లోనే పిల్లలు ఆడుకుంటూ ఉండడం వల్ల వాళ్ళు ఎన్నో రకమైన మానసిక రుగ్మతల్ని వాళ్ళు ఫేస్ చేస్తున్నారు.
వాటన్నిటి నుంచి మనం ఉపశమనం పొందాలంటే ఇప్పుడున్న జనరేషన్కి యోగా ఒకటే మార్గము. కనీసం రోజు ఉదయము సాయంత్రము ఒక పదిహేను నిమిషాల పాటు ఇంట్లోని పిల్లలతో యోగా చేయిస్తే, అట్లీస్ట్ ప్రాణాయామం అంటే శ్వాస మీద ధ్యాస తీసుకోవడం అనేది పిల్లలకు నేర్పిస్తే స్లోగా వాళ్ళలో మార్పులు అనేవి రావడం జరుగుతుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పిల్లలతో యోగా చేయించాల్సిందిగా కోరుతున్నాము.
అనేక వ్యాధుల సమస్యలు క్లోజ్ అవుతాయండి. కంపల్సరిగా యోగా చేయాలి. ప్రతిరోజు ఎవ్రీడే సూర్య నమస్కారాలు, ప్రాణాయామము, క్రియాస్ కంపల్సరీ చేయండి. ఈ ఒక్కరోజే కాకుండా డైలీగా వన్ అవర్, ప్రతిరోజు వన్ అవర్ చేస్తే మంచిదని నేను కోరుకుంటున్నాను. చలో.